Hello everyone, good morning. నేను మీ రాజీ. ఈరోజు మనం సెల్ఫ్ అనాలిసిస్ చేసుకుందాం. ఎంతవరకు చదివాం, చదివినవేంటి, చదవాల్సినవేంటి అనేది చూద్దాం. అంటే అందరూ ఒకేలా చదవము, కాకపోతే నేను ఎన్ని చదివాను అనేది నేను చెప్తాను, మీరు ఎన్ని చదివారో మీరు ఒక్కసారి సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోండి ఈ వీడియో చేసేటప్పుడు. ఓకే, అంటే ఎన్ని సబ్జెక్టులు ఉన్నాయి, టార్గెట్ ఏంటి, ఏం చదివాం, ఇంకా ఏం చదవాలి ఒక్కసారి. ఓకే, 3 minutes అంతే. మన టార్గెట్ వచ్చి ప్రజెంట్ DSC కాదు, టెట్. ఓకే, ఆ టెట్లో ఉన్న సబ్జెక్ట్స్ ఏంటి 5, మళ్ళీ మళ్ళీ చెప్పుకుంటున్నాం. Telugu, psychology, English, maths, physics, biology, chemistry. Maths, physics, chemistry వాళ్ళకి సిలబస్. సోషల్ వాళ్ళకైతే ఈ 3 ఉంటాయి, ఇవన్నీ ఉండవు, కింద 2 ఉండవు. ఈ రెండింటి బదులు 60 మార్క్స్కి సోషల్ మాత్రమే ఉంటాయి. ఎస్జిటి వాళ్ళకైతే ఇవన్నీ ఉంటాయి, 24 + 6 ఉంటాయి. 24 అంటే సబ్జెక్ట్ ప్లస్ 6 మార్క్స్కి మెథడాలజీ ఉంటుంది. మనకైతే ఓన్లీ సబ్జెక్ట్ మెథడాలజీ 3 మార్క్స్ చదివితే సరిపోద్ది. ఏ సబ్జెక్ట్ వాళ్ళది అంటే సైన్స్, మ్యాథ్స్ వాళ్ళైతే వాళ్ళ మెథడాలజీని 3 మార్క్స్ చదివితే సరిపోద్ది. ఓకే, ఈ మెథడాలజీలు అవసరం లేదు. సైన్స్, మ్యాథ్స్ వాళ్ళకి తెలుగు అలాగే ఇంగ్లీష్ మెథడాలజీలు అవసరం లేదు, సబ్జెక్ట్ మెథడాలజీలు చదివితే సరిపోద్ది. ఓకే, నెక్స్ట్ ఇక్కడికి వద్దాం. హాల్ టికెట్స్ రిలీజ్ అనేది సెప్టెంబర్ 22 కన్ఫర్మ్ అనమాట. నిన్న మనకి స్క్రోల్లో ఇచ్చాడు, ఆన్లైన్లో మనకి వెబ్సైట్లో పెట్టాడు. సెప్టెంబర్ 22న హాల్ టికెట్స్ రిలీజ్ అయిపోతాయి. అంటే ఇంకా పోస్ట్ పోన్ అన్న విషయాన్ని మధ్యలో మనం డిస్టర్బ్ చేసిన పోస్ట్ పోన్ అన్న విషయాన్ని మన మైండ్లోంచి తీసేద్దాం. ఓకే, ఇంకా కన్ఫర్మ్ ఎగ్జామ్స్. ఒకవేళ ఎప్పుడైనా ఒకవేళ పోస్ట్ పోన్ అయితే చూద్దాం, అది బెస్ట్ మనం చదువుకోవడానికి. హాల్ టికెట్స్ అనేవి సెప్టెంబర్ 22. నెక్స్ట్ మనకి మనం చదివినవి ఏంటి దీంట్లో, తెలుగు చదివామా ఒక్కసారి చూసుకోండి. 30 మార్క్స్కి 30 మార్క్స్ అంటే ఫస్ట్ 10 మార్క్స్ వచ్చి ఓన్లీ కవి పరిచయాలే ఉంటాయి. కవి పరిచయాలు నేను చెప్తున్నాను చూడండి, 6th అయిపోయింది, 7th అయిపోయింది, 8th అయిపోయింది, 9th కూడా అయిపోయింది, 10th ఒకటే ఉంది, అది కూడా చేస్తాను ప్రిపేర్ చేసుకుని. నాకు 3-4 డేస్ పడుతుంది ప్రిపేర్ చేయడానికి, కష్టపడి చెప్తున్నాను. 8th వరకు బాగానే చూసారు, 9th కొంచెం నెగ్లెక్ట్ చేశారు. ఒకసారి చూసుకోండి, ప్లేలిస్ట్లో ఉంది. 10th కూడా చేస్తాను, అది మీకు బాగా యూజ్ అవుతుంది కోడింగ్తో. ఇంకా అంత కోడింగ్తో ఎవరు చెప్పరు, మీకు ఈజీగా ఉంటుంది గుర్తుపెట్టుకోవడానికి. మామూలుగా చదువుకుంటూ పోతే మనకి ఏమీ గుర్తుండదు, చూసుకోండి. Okay, biology, okay sorry Telugu కవి పరిచయాలు 10 మార్క్స్. 10 మార్క్స్ వచ్చి గ్రామర్ ఓన్లీ, అంటే సంయుక్త వాక్యాలు, తర్వాత ఇదేంటి కర్తరి వాక్యం, కర్మణి వాక్యం, వ్యాకరణం అంటే ఛందస్సు, అలంకారాలు, మొత్తం ఇవన్నీ కలిపి మనకి ఒక 10 మార్క్స్ ఉంటాయి. ఓకే, ఇంకో 10 మార్క్స్ ఏంటంటే లెసన్స్లోంచి ఇస్తాడు. ఈ పాత్ర, ఏదైనా ఒక వాక్యం ఇచ్చేస్తాడు, ఇది ఎవరు ఎవరితో అన్నారు, ఇది ఏ లెసను, ఏ లెసన్కి సంబంధించిన అన్నది ఒక 5 to 6 marks వస్తుంది. ఒక 4 మార్క్స్ మనకి అటు ఇటుగా గ్రామర్ నుంచో లేదంటే కవి పరిచయాల నుంచో ఈ పాఠ్యాంశం దేని నుంచనో నేపథ్యమో ఏదోటి ఇస్తాడు. ఓకే, మొత్తం 30 మార్క్స్ తెలుగు, మెథడాలజీ అవసరం లేదు. నెక్స్ట్ సైకాలజీ వచ్చి 30 మార్క్స్, అప్లికేషన్స్ టైప్.
సైకాలజీ ఓన్లీ సబ్జెక్టే, మెథడాలజీ ఉండదు కదా. ఓన్లీ సైకాలజీ అనేది అన్ని చదవాలి. DSCకి అయితే 3 టాపిక్సే ఇచ్చాడు. ఈ ఎగ్జామ్కి అయితే మనకి TETకి అయితే అన్ని టాపిక్స్ చదవాలి. చిన్న చిన్నవి పెద్దవి కలిపి ఇంపార్టెంట్ టాపిక్స్ అన్నీ కూడా కవర్ చేయండి. ఓకే, నేను ఆల్రెడీ కొన్ని పెట్టాను, ప్లేలిస్ట్లో ఉన్నాయి కొన్ని. ఇంకా చదవని వాళ్ళు ఎవరైనా ఉంటే మిగతా టాపిక్స్ కూడా చదువుకోండి. ఓకే, సిలబస్ దగ్గర పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చి మనకి ఇంగ్లీష్ 30 మార్క్స్. గ్రామర్ పర్టిక్యులర్గా అస్సలు వదలొద్దు. గ్రామర్ వచ్చి ఓన్లీ గ్రామరే మనకి 15 మార్క్స్కి ఇస్తాడు. ఒక 10 మార్క్స్ వచ్చి మనకి గ్లాసరీ నుంచి ఇస్తాడు. గ్లాసరీ లేదా పారాగ్రాఫ్ అలా ఇస్తాడు. ఓకే, ఒక 5 మార్క్స్ మనకి ఎక్కడి నుంచి అయినా ఇవ్వచ్చు. మొత్తానికి 30 మార్క్స్ వచ్చి ఇంగ్లీష్, మెథడాలజీ అవసరం లేదు. నెక్స్ట్ వచ్చి మనకి మ్యాథ్స్ 30 మార్క్స్. ఇది ఒక్కసారి చూసుకోండి మీరు. మ్యాథ్స్ మాత్రం బయాలజీ వాళ్ళు కొంచెం టఫ్ అయినప్పటికీ మ్యాథ్స్ వాళ్ళు మ్యాథ్స్ చేసుకోండి. 30 మార్క్స్కి ఎన్ని చాప్టర్స్ చేశారు సిలబస్ దగ్గర పెట్టుకుని చూసుకోండి. Next biology plus physics plus chemistry. Biology కొన్ని టాపిక్స్ ఆల్రెడీ బయాలజీ వాళ్ళు అయితే టచ్ ఉంటుంది, ఒకసారి చూసుకోండి. అన్ని 15 మార్కులకి ఇస్తాడు. మిగతా 15 మార్కులకి ఫిజిక్స్ కెమిస్ట్రీ ఇస్తాడు. ఒక ఇంపార్టెంట్ టాపిక్స్ అయినా సరే కొంచెం లైట్, అలాగే ధ్వని, సౌండ్, కొన్ని టాపిక్స్ ఉంటాయి ఇంపార్టెంట్వి, అవి మాత్రం చూసుకోండి. ఓకే, అయస్కాంతం అటువంటివి. ఓకే, అసలు ఏమేం చదివాం మనం? తెలుగు చదివామా? 6th నుంచి 10th వరకు చూసుకోండి, ఎన్ని క్లాసులు చదివాం ఒకసారి చూసుకోండి. సైన్స్ 6th నుంచి 10th వరకు మనం ఎన్ని సబ్జెక్టులు అదే ఎన్ని బుక్స్ చదివాం, లేదంటే మనం ఎన్ని టాపిక్స్ చదివాం, సిలబస్లో ఎన్ని టాపిక్స్ కవర్ చేసాం చూసుకోండి. నెక్స్ట్ గ్లాసరీ, ఇంగ్లీష్లో గ్లాసరీ నేను చెప్పాను ఆల్రెడీ, 6th చెప్పాను, 7th చెప్పాను, 8th చెప్పాను, 9th ఇప్పుడు చేస్తాను, 2 డేస్లో చేస్తాను. ఓకే, ప్రిపేర్ చేసి చెప్తాను విత్ తెలుగు మీనింగ్స్తో పాటు చెప్తున్నాను. ఒకసారి బాగా యూజ్ అవుతాయి, బుక్స్ లేని వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతాయి చూడండి. ఇంగ్లీష్ గ్లాసరీ వదలొద్దు, దాని నుంచి మీనింగ్స్ ఇస్తున్నాడు, సినోనియమ్స్, యాంటోనియమ్స్ అవన్నీ మనకి ఎలిమినేట్ చేయడానికి కూడా యూజ్ అవుతాయి. గ్లాసరీ మనకు వచ్చి ఉండాలి. ఓకే, నెక్స్ట్ మెథడాలజీ అంటే సైన్స్ మెథడాలజీ, మ్యాథ్స్ మెథడాలజీ చూసుకుంటే సరిపోద్ది, ఒక 3 మార్క్స్కే. ఓకే, జస్ట్ పై పైన చూసుకున్నా కూడా మనం రాయగలుగుతాం. ఒక మార్క్ కూడా ఇంపార్టెంటే కాబట్టి మెథడాలజీ ఈజీగానే ఉంటుంది కాబట్టి ఆల్రెడీ నేను ప్లేలిస్ట్లో కొన్ని పెట్టాను చూడండి. నెక్స్ట్ మనకి చదవాల్సినవి ఏమున్నాయి? ఇంగ్లీష్ గ్రామర్ కంపల్సరీ. ఇప్పుడు వరకు మీరు చదవకపోయి ఉంటే ఎగ్జామ్ ముందైనా సరే ఇంగ్లీష్ గ్రామర్ ఒక 4 డేస్ అయినా సరే దాని మీద ఫోకస్ పెట్టండి. ఓకే, ఇంగ్లీష్ గ్రామర్లో ఈజీగా తెచ్చుకోవచ్చు, మనం చూసుకోకపోతే ఆ టాపిక్ నుంచి ఈజీగా పోతాయి మార్క్స్. ఓకే, నెక్స్ట్ మ్యాథ్స్ చేయని వాళ్ళు ఉంటే కంపల్సరీ, నేను కూడా చేయలేదు ఇప్పటి వరకు, మ్యాథ్స్ థియరీ పార్ట్ కూడా చూసుకోండి. అలాగే ఫార్ములాస్ అయినా సరే బట్టి బట్టి అయినా సరే నేర్చుకోండి. ఓకే, తర్వాత మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ ఇంపార్టెంట్ టాపిక్స్ అయినా సరే కవర్ చేసుకుని చదువుకుందాం. చదివే నేనైతే ఇవి చదివాను, ఇవి చదవలేదు. మీరు కూడా ఒకసారి సెల్ఫ్ అనాలిసిస్ చేసుకోండి, ఏం చదివాను, ఏం చదవలేదు, సిలబస్ ఏంటి, మన దగ్గర బుక్స్ ఉన్నాయా లేదా ఒకసారి గ్యాదర్ చేసుకుని క్లాసులకి స్కూల్కి వెళ్ళే వాళ్ళ దగ్గర నుంచి అయినా బుక్స్ అందాక తెచ్చుకొని చదివేసుకుని ఇచ్చేయండి. ఓకే, ఇలాగా మనకి సెప్టెంబర్ 22 అయితే హాల్ టికెట్స్ వచ్చేస్తే బీ రెడీ. ఓకే, అందరికీ all the best. Thank you so much.